మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. కేసీఆర్ కేటీఆర్ ఆశయాల మోరదై ఓహో మిర్యాల గూడ ప్రజల రుణము తీర్చుకున్నవో. ఓహో తల వంపులు లేనట్టి పోలన అందిస్తివో. ఓ సాగునీరు అందించిన రైతు బిడ్డ నీవయో. ఓ అన్నదాత రైతన్నల కళ్ళంలో గింజవో. అచల్ అన్ని వర్గాల ప్రజల మనసు గలుసుకున్నవో. మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో కులమత భేదాలు లేక సేవనెంత చేసెనో. కన్న తండ్రిలా పేదల సాదుకున్న మనిషివే. ఓ బంజారా బిడ్డలకు బాసటగా ఉన్నవే. ఓహో పోడు భూములకు పట్టాలందించిన వీరుడే. ఓ జనశ్రామిక వర్గాలకు అండదండ నీవయో. ఆ వ్యాపారుల కష్టాలను తొలగించిన నేతవే. మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో ఆహా సబ్బండా వర్గాలకు చేయుతనందిస్తివే. ఓ మహిళా సోదరి మనులకు తోబుట్టువు నీవయో. ఓ కర్మకైన జన్మకైన కదిలి వస్తాడురో. నీతి నిజాయితీకి నిలువెత్తు రూపమో. ఓహో బడుగు బలహీనులతో బంధమల్లుకున్నడో. ఓ మాటిస్తే తప్పనోడు మడిమ తిప్పబోడురో. మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. ఓహో నమ్ముకున్న తమ్ముళ్లకు అండగా తానుంటడో. ఆ న్యాయం ధర్మం సేవే సిద్ధాంతం అంటడో. ఓ దగా బతుకులకు భరోసానిస్తోడురో, ఓ సంక్షేమ ఫలాలను ప్రజలకు అందించరో, స్వచ్ఛమైన పాలనకు ఊపిరి వస్తున్నాడో, ఓ కాలం కన్నా కారణ జన్ముడు మన అన్నరో. మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. కేసీఆర్ కేటీఆర్ ఆశయాల మోరదై ఓహో మిర్యాల గూడ ప్రజల రుణము తీర్చుకున్నవో, ఓహో తల వంపులు లేనట్టి పాలన అందిస్తివో, ఓ సాగునీరు అందించిన రైతు బిడ్డ నీవయో, ఓ అన్నదాత రైతన్నల కల్లంలో గింజవో, అచల్ అన్ని వర్గాల ప్రజల మనసు గలుసుకున్నవో. మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో కులమత భేదాలు లేక సేవనెంతో చేసెనో, కన్న తండ్రిలా పేదల సాదుకున్న మనిషివే, ఓ బంజారా బిడ్డలకు బాసటగా ఉన్నవే, ఓహో పోడు భూములకు పట్టాలందించిన వీరుడే, ఓ జనశ్రామిక వర్గాలకు అండదండ నీవయో, ఆ వ్యాపారుల కష్టాలను తొలగించిన నేతవే. మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో ఆహా సబ్బండా వర్గాలకు చేయుతనందిస్తివే, ఓ మహిళా సోదరి మనులకు తోబుట్టువు నీవయో, ఓ కర్మకైన జన్మకైన కదిలి వస్తాడురో, నీతి నిజాయితీకి నిలువెత్తు రూపమో, ఓహో బడుగు బలహీనులతో బంధమల్లుకున్నడో, ఓ మాటిస్తే తప్పనోడు మడిమ తిప్పబోడురో. మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో.
ఓహో ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. ఓహో నమ్ముకున్న తమ్ముళ్లకు అండగా తానుంటడో, ఆ న్యాయం ధర్మం సేవే సిద్ధాంతం అంటడో, ఓ దగా పడ్డ బతుకులకు భరోసానిస్తోడురో, ఓ సంక్షేమ ఫలాలను ప్రజలకు అందించరో, స్వచ్ఛమైన పాలనకు ఊపిరి వస్తున్నాడో, ఓ కాలం కన్నా కారణ జన్ముడు మన అన్నరో. మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. కేసీఆర్ కేటీఆర్ ఆశయాల మోరదై ఓహో మిర్యాల గూడ ప్రజల రుణము తీర్చుకున్నవో, ఓహో తల వంపులు లేనట్టి పోలన అందిస్తివో, ఓ సాగునీరు అందించిన రైతు బిడ్డ నీవయో, ఓ అన్నదాత రైతన్నల కళ్ళంలో గింజవో, అచల్ అన్ని వర్గాల ప్రజల మనసు గలుసుకున్నవో. మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో కులమత భేదాలు లేక సేవనెంత చేసెనో, కన్న తండ్రిలా పేదల సాదుకున్న మనిషివే. ఓ బంజారా బిడ్డలకు బాసటగా ఉన్నవే. ఓహో పోడు భూములకు పట్టాలందించిన వీరుడే. ఓ జనశ్రామిక వర్గాలకు అండదండ నీవయో, ఆ వ్యాపారుల కష్టాలను తొలగించిన నేతవే. మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి, మిర్యాల గూడ మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో. ఓహో.
మన ఓటు, మన ఓటు, మన ఉంగరం గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న విషయం మీ అందరికీ తెలుసు. రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలందరినీ మోసం చేసి, ప్రధానంగా బీసీ సామాజిక వర్గాన్ని మోసం చేసి నలభై రెండు పర్సెంట్ మరి రిజర్వేషన్లు పెడతా అని చెప్పి చేతగాక గత ప్రభుత్వంలో ఇరవై మూడు పర్సెంట్ ఇస్తే దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ఇప్పుడు పదిహేడు శాతం మాత్రమే బీసీ వర్గాలకి ఇస్తున్న విషయం ముఖ్యంగా గమనించాల్సిందిగా బీసీ వర్గాలందరినీ నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు బాగా నెగిటివ్ వస్తూ ఉంది ప్రభుత్వం మీద. ఇప్పుడు మాది సుబ్బారెడ్డిగూడెం. ఈ సుబ్బారెడ్డిగూడెంలో నేను ప్రధానంగా ఇక్కడి నుంచి సర్పంచ్గా ఎన్నికైనా, ఒక శాసనసభ్యుడిగా ఎన్నికైనా. మా నాయనగారు కూడా నైన్టీన్ సిక్స్టీలో ఇక్కడ సర్పంచ్గా ఎన్నికై, ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ టూలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఇక్కడి నుంచి ఎన్నికైన విషయం గమనించాలి. మూడు పర్యాయాలు మా నాయనగారు శాసనసభ్యుడిగా ఎన్నికైతే నేను ఒకసారి ఈ గ్రామం నుంచే మరి ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన విషయం ముఖ్యంగా గమనించాలి. నేను ముఖ్యంగా గ్రామ ప్రజలందరినీ కోరుతున్నా, గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన విషయం ముఖ్యంగా గమనించాలి. ప్రతి గ్రామంలో ప్రతి బజార్లోనూ ప్రతి వాడలోనూ మంచిగా పరిశుభ్రంగా ఉండే విధంగా మరి సీసీ రోడ్లు నిర్మాణం చేసి రోడ్లన్నీ పూర్తి చేసి ఇవాళ గ్రామం చాలా తీర్చిదిద్ది అందంగా తీర్చిదిద్దిన విషయం కూడా గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. గ్రామానికి ఏ గ్రామంలో అన్ని గ్రామాల్లో తెలంగాణ ప్రాంతంలో అన్ని గ్రామంలో ఉన్నట్టే మా ఊ గ్రామంలో కూడా కేసీఆర్ గారు వైకుంఠధామాన్ని మరి మంజూరు చేయిస్తే దాన్ని కూడా పూర్తి చేసినాం. అంతేవిధంగా మా గ్రామానికి గ్రామ పంచాయతీ భవనం గతంలో ఎన్నడూ లేని విధంగా మా గ్రామ పంచాయతీని మరి కొత్తగా ఆలగడప నుంచి విడదీసి కొత్తగా గ్రామ పంచాయతీ చేస్తే దాన్ని కూడా ఓ కొత్తగా గ్రామ పంచాయతీ భవనాన్ని కూడా ఇచ్చిన విషయాన్ని కూడా ముఖ్యంగా గమనించవలసిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇట్లా గ్రామంలో మరి పొలాల దగ్గరికి అయితేంది ఎక్కడికైనా ప్రతి మరి ప్రాంతాల్లో రహదారులు నిర్మాణం చేసి మరి ఇక్కడ మరి గ్రామ ప్రజలందరినీ అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలోకి తీసుకుపోవడానికి కృషి చేసింది గత ప్రభుత్వం అనే విషయాన్ని ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది కోరుతా ఉన్నా. ఇప్పుడు చెప్తా ఉన్నారు ఈ ప్రభుత్వంలో మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తా ఉన్నారు, కానీ అది ఏమీ చేయలేని పరిస్థితిలో వాళ్ళు మరి తుంటేసి మొద్దెత్తుకుంటా ఉన్న విషయాన్ని కూడా ఇక్కడ ముఖ్యంగా గమనించాలి. వాళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఏదైనా ఇక్కడ ఏదైనా అభివృద్ధి కనపడుతుందంటే గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధే ఇప్పుడు కనపడుతుంది, కానీ ఇప్పుడు ఏమీ లేదనే విషయాన్ని ఇక్కడ మరి గమనించాలి. గ్రామంలో కక్షలు కార్కణ్యాలు పెంచి ప్రశాంతంగా ఉన్న గ్రామాన్ని మరి ఇబ్బంది పాలు చేస్తున్న విషయం, మరి ఈ గ్రామంలో అరాచకాన్ని సృష్టించాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను గ్రామ ప్రజలందరినీ కోరుతా ఉన్నా, ఓటర్లందరినీ ఇంటింటికి కోరుతా ఉన్నా, మీరందరూ ఈ గ్రామాన్ని ప్రశాంతంగా ఉండే విధంగా మరి ఇక్కడ మీరందరూ కాపాడాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతున్నా. వా పాలనకు వ్యతిరేకంగా వాళ్ళు సరిగా చేస్తలేరనే విషయంతో ఎంతోమంది మరి కాంగ్రెస్ వాళ్ళు కూడా మరి ఇక్కడ బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. మన తిప్పన రామరెడ్డి గారు అయితేంది, అదేవిధంగా జట్టి చంద్రయ్య గారు అయితేంది, మరి అదేవిధంగా మరి దేవిరెడ్డి సోమిరెడ్డి గారు అయితేంది, మరి ఎలిబోయిన లక్ష్మయ్య గారు అయితేంది, ఇట్లా చాలామంది ముఖ్యులు మరి ఆయా పార్టీలకు రాజీనామా చేసి మరి పార్టీకి వచ్చి ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం రావాలి, ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం వస్తేనే ఈ గ్రామాలన్నీ ఇంకా మిగిలిపోయిన అభివృద్ధి పద అన్నీ చేసుకోవచ్చు అనే లక్ష్యంగా ఇప్పుడు మరి వస్తున్న విషయాన్ని కూడా గమనించాలి. ఇంకా ఇండైరెక్ట్గా కూడా చాలామంది ఇప్పుడు వాళ్ళు చేస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న విషయం, సపోర్ట్ చేస్తున్న విషయం ఇంకా గమనించవలసింది కోరుతా ఉన్నా. ఇక్కడ విజయం నల్లేరు మీద నడికే మరి ఖచ్చితంగా విజయం సాధిస్తామనే విషయాన్ని ఇక్కడ మీ అందరి ముందు ఉంచుతా ఉన్నా. తప్పకుండా భారీ మెజార్టీతో ఇక్కడ సుబ్బారెడ్డిగూడెం గ్రామ పంచాయతీ గెలుస్తుంది. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న గ్రామ పంచాయతీలు కూడా అత్యధిక మెజార్టీతో మరి బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.
సుబ్బారెడ్డిగూడెం గ్రామం నుంచి ఈరోజు మనము మన గ్రామ పెద్ద మాజీ శాసనసభ్యులు తిప్పన విజయసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టడం జరిగింది. నాకు వచ్చిన యొక్క గుర్తు సర్పంచ్ అభ్యర్థిగా ఉంగరం గుర్తు వచ్చింది. దయచేసి సుబ్బారెడ్డిగూడ గ్రామ ప్రజలు నా యొక్క మంచి మనసును అర్థం చేసుకొని ఈ ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని నేను కోరుతూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మన గ్రామ పెద్దలు అందరికి కూడా నమస్కారం. అయితే ఇప్పుడు ఒక విషయం, కేసీఆర్ గారు చేసిన పనులే ఎక్కడ చూసినా కానీ మనకు కనపడుతున్నాయి. రోడ్లే కానీ, మురికి కాలువలే కానీ, వైకుంఠధామే కానీ, ఇక్కడ పోతే మనకు ఇంకా పాఠశాల యొక్క అభివృద్ధే కానీ, పాఠశాల ప్రాంగణమే కానీ, ఇంకపోతే ఇక్కడ మనకి ఏ విధమైన చెట్లు కానీ, ఏ విధమైన కానీ అన్నీ కేసీఆర్ చేసిన అభివృద్ధి మనకి ఇక్కడ కనపడుతున్నది. ఇప్పుడు మనం మళ్ళీ కూడా కేసీఆర్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకుంటే ఇంతకుముందు రైతు బంధు కూడా ప్రతి ఒక్క ఇంటికి ఇవ్వటం జరిగింది. అది ఇప్పుడు లేచి చాలా వరకు దాన్ని దాన్ని చేసి ఇది చేసి ఈ ప్రభుత్వం చేస్తున్నది. ఈ ప్రభుత్వం వాళ్ళకి ఎవరు చెప్తున్నారో ఏమో తెలియదు, మనకి చేయాల్సిన పనులు కూడా సరిగ్గా చేయట్లేరు. అయితే మనకి ఇంకోటి ఏంటి అంటే, నేను చాలా మంచి మనిషిని, వ్యక్తిని. అప్పట్లో సారు దృష్టిలో మా నాన్నగారు ఉండేవారు, కందుల కృష్ణయ్య గారు. ఆయన సారు దగ్గర పటేళ్ళ దగ్గర మంచి ఇది చేసి అయ్యా నేను కూడా ఏ విధమైనా కూడా ఎవరి జోలికి పోను, ఎవరి దగ్గరికి పోను, ప్రతి మనిషిని అయ్యా అమ్మ అక్క అని చెప్పి పిలిచి పిలిచేవాడినే నేను. అంత మంచివాడిని. ప్రతి అన్నకి, ప్రతి అక్కకి, ప్రతి చెల్లెకి, అన్నకు కానీ తమ్మునికి కానీ ఉంటా నేను. మన విజయసింహారెడ్డి సార్ ఆధ్వర్యంలో కానీ, మన రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ, జట్టి చంద్రయ్య గారి ఆధ్వర్యంలో కానీ, గజ్జల కోటిరెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ, కూరాకుల పాపురు గారి ఆధ్వర్యంలో కానీ, మచ్చ సుమన్ గారి ఆధ్వర్యంలో కానీ, కందుల పెసైలు గారి ఆధ్వర్యంలో కానీ, మన అడ్వకేట్ శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో కానీ, మన అడ్వకేట్ సైదులు గారి సమక్షంలో కానీ, ఇటు చూడవద్దు మన ఉప్పయ్య గారి సమక్షంలో కానీ, ప్రతాపరెడ్డి గారి సమక్షంలో కానీ, వెంకటరెడ్డి గారి సమక్షంలో కానీ, ప్రతి ఒక్కరి సమక్షంలో నేను చెప్తున్నా ఒకటే, మంచి మనసున్న వ్యక్తిని, మంచి మనసున్న వ్యక్తిని నన్ను దీవించండి. కోపతాపాలు లేవు, నిజాయితీగా ఉంటా, అందరికీ అందుబాటులో ఉంటా, ప్రతి ఇంటిలో సమస్య రాకుండా చూసుకుంటా, ప్రతి ఒక్కరిని పలకరిస్తా, ఒక అన్నలాగా ఉంటా, ఒక తమ్మునిలాగా ఉంటా, మీ అందరికీ ఒక బిడ్డలాగా ఉంటా అని చెప్పేసి నేను మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఉంగరం ఉంగరం నాకు వచ్చిన ఉంగరం గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించమని చెప్పేసి నా హృదయపూర్వకంగా మీ అందరికీ పాదాభివందనలు చేసుకుంటూ వాటి అభ్యర్థిగా కురాకుల నాగరాజు నిలబడటం జరిగింది. ఆయనను కూడా మీరు ఒకటో వార్డుకు గౌను గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ చెయ్యి చెయ్యి పట్టుకుంటూ మొక్కుకుంటూ పాదాభివందనలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.